ఉదయకాల ప్రార్దన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృపగల రాజా, స్తోత్రాలు. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉండండి తండ్రి. దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి, తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మా వెన్నంటే ఉండి నీ ఆలోచనలు కలిగి మేము ముందుకు వెళ్ళుటకు మీరు సహాయము చేయండి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ దినమంతయు మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా నీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు సహాయము చేయండి. మా ఆలోచనలు ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యెషయా యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. అవును యేసయ్య తండ్రి, మేము భయపడుచున్న వేళలో మాకు అండగా నిలిచిన దేవుడవు నీవే. మా దిగులులో మాకు తోడై ఉన్న దేవుడవు నీవే తండ్రి. మేము పడిపోతున్నప్పుడు నీ కుడి చేతిలో మమ్మల్ని పట్టుకున్న దేవుడవు నీవే తండ్రి. స్తోత్రాలు. అంతేకాక యేసయ్య, నీ చేతులలోనే మమ్మల్ని చెక్కి ఉన్నావు తండ్రి. స్తోత్రాలు. దేవా, వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. తండ్రి, మాకు సహాయము చేసే దేవుడవుగా ఉన్నారు. మేము పడిపోతున్నప్పుడు నీ కుడి చేతితో పట్టుకునే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి. వారికి సహాయకంగా అండా దండ అన్ని విషయాల్లో మీరే తోడై సహాయమును అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి.
ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క అవసరతలను తీర్చండి. ఎలాంటి ఇరుకు ఇబ్బందులలో ఉన్నారో తండ్రి మీరు ఆ ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయం అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. ఆ రోజు గ్రుడ్డి భిక్షకుడు తండ్రి మీరు దారిలో వెళ్ళుచున్నప్పుడు దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని అడిగినప్పుడు మీరు కరుణించి తనకు చూపునిచ్చి రక్షణను ఇచ్చి తండ్రి నీ వెంట వచ్చే వ్యక్తిగా దీవించారు తండ్రి. ఈ రోజు ప్రభా ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి స్వస్థతను దయచేయమని ప్రార్థించడం. నీ సాక్షులుగా వారు నిలబడటకు సహాయం చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయం అందించండి తండ్రి. దేవా, అప్పు ఇచ్చే వారిగా మీరు దీవించండి, అప్పు తీసుకునే వారిగా కాక అప్పు ఇచ్చే వారిగా మీరు లేవనెత్తండి తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే తండ్రి. మా ఊహలకు నీ ఊహలకు ఆకాశంనకు భూమికున్నంత తేడాగా ఉంటుంది కనుక తండ్రి ఎక్కడి నుండి మీరు ఎవరిని లేవనెత్తుతారో తెలియదు తండ్రి. పెంట కుప్ప మీద నుండి దరిద్రులను లేవనెత్తే గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా మీరు సహాయం అందించండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబంలో ప్రేమను, శాంతిని, సమాధానమును, సంతోషమును తండ్రి నింపమని ప్రార్థించుచున్నాం దేవా. ప్రతి గొడవ నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి, సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన, అపవాది శక్తుల నుంచి విడిపించి తోడై నడిపించమని ప్రార్థించుచున్నాం తండ్రి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై నడిపించండి. వివాహం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని చక్కటి సంబంధాలను వారికి ఏర్పరిచి మీ నామంలో ఘనంగా వారు వివాహం చేసుకునేలాగా మీరు కృప చూపించండి, సహాయం అందించమని ప్రార్థించుతున్నాను తండ్రి. దేవానికి స్తోత్రాలు. నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు, మీరు సహాయం అందించండి తండ్రి. జాబ్ని దయచేయమని ప్రార్థించుతున్నాను తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాము. ఎక్కడైతే మీ పరిచర్య లేదో అక్కడ మీ సేవకులను లేవనెత్తండి. మీ పరిచర్యకు ప్రభ వెళ్ళుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయమని ప్రార్థించిన భారతదేశం, తెలుగు రాష్ట్రాలను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుని ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.